జన్మభూమి కమిటీలు అంటే మొత్తం అక్కడ జరిగేది మొత్తం స్కామ్, అక్కడ స్కీమ్స్ అంటే ఏమి ఉండదు అన్నట్టు కొంతమంది వైసీపీ నాయకులు చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? నిజమే?
లాస్ట్ టైం అదే జరిగింది కదా. వాళ్ళు వీరికి ఎలక్షన్ అయిపోయిన వెంటనే వాళ్ళు ఫస్ట్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? Telugu Desam we lost our battle because of Janmabhoomi కమిటీలో. అందుకు నీరు చెట్టు వీటిలన్నింటిలో చాలా అవకతవకలు జరిగాయని. సో వాళ్ళ మాటలు వాళ్ళే చెప్పుకుంటే మనం ఏం చేయాలి దానికి?
అవును.
ఒకసారి ఒకటి గుర్తుంచుకోండి, కమిట్మెంట్. మీకు శాలరీ ఉందనుకోండి సార్, ఆర్గనైజేషన్ మీద మీకు డెడికేషన్ ఉంటుంది అండ్ ఒక కమిట్మెంట్తో పనిచేస్తారు.
అవును.
దానికే హానరోరియం కింద వాలంటీర్తో ఇచ్చి పని చేయించారు. పని చేస్తే ఏమవుతుంది? సేవా తత్పరతకి ఒక కృతజ్ఞత యాడ్ అయితే ప్రభుత్వం తరఫు నుంచి రెసిప్రోకేట్ యాటిట్యూడ్ ఉంటే దానివల్ల సక్సెస్ నెరేషనే కదా.
అవును.
వీళ్ళు వాళ్ళ మీద వేసిన అబాండాలు ఏది ప్రూవ్ చేయలేకపోయారు కదా.
అవును.
అందులో డెబ్బై పర్సెంట్ ఆడపిల్లలే వాలంటీర్ల కింద ఉన్నారు యాభై ఏళ్ళకి సంబంధించిన దాంట్లో. సో ఇవన్నీ చూసిన తర్వాత మనం ఊరికనే ఏది పడితే అది మాడేస్తే కాలక్షేపానికి బాగానే ఉంటాయి.
సార్, ఇక్కడ వాలంటీర్ విషయానికి వచ్చినట్లయితే వాలంటీర్స్ బ్యాక్ డోర్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉన్నట్టుగానే వాళ్ళు చెప్పారు.
మరి అయితే కార్యకర్తలు అన్నప్పుడు మరి జన్మభూమి కమిటీలు మీ వాళ్ళని డైరెక్ట్గా ఒప్పుకున్నట్టే కదా. అలా ఉండదండి. నేను ఒకటే చెప్తున్నాను, ఇవాళ నిజంగా వాలంటీర్ వ్యవస్థ వల్లనే ఇవాళ వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. You know that. N R I wing వచ్చి మొత్తం దొరికిన దొరికినట్టు కొనేశారు. దాని ఉపద్రవమే కదా ఇది.
అవును.
అప్పుడు ఇంటెలిజెన్స్ ఏబి వెంకటేశ్వర, ఇప్పుడు ఇంటెలిజెన్స్ వీరాంజనేయులు వాడు ఇద్దరు అప్పుడు రూలింగ్ పార్టీకి కొంప ముంచిన వాళ్ళే చెప్పాలి వాళ్ళు. ఇంటెలిజెన్స్ వ్యవస్థ రూలింగ్ పార్టీకి జీరో అడ్వాంటేజ్ క్రియేట్ చేస్తుంది. ఇది గమనించుకోగలిగితే చాలు.
ఓకే.
లాస్ట్కి ఏం చెప్తారంటే వీళ్ళు చెప్పిన మాటలు వాళ్ళు వినలేదట. ఏమి వాళ్ళకే ఏను సేవలా లేకపోతే ఎలక సేవలే వినకపోవడానికి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.